అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ అధిపతిగా తులసీ గబ్బార్డ్ నియామకంతో భారత్లో ప్రతి ఒక్కరి దృష్టి ఆమెపైనే పడింది. ఆమె హిందువు కావడమే దీనికి కారణం. తులసి భారత్ను అమితంగా ఇష్టపడతారు. ఆమె మూలాలు ఇక్కడ ఉన్నాయని చాలామంది భావించేంతగా అభిమానిస్తారు. అయితే రెండు వేల పన్నెండులో తాను భారతీయురాలిని కాదని ఆమె స్వయంగా వివరణ ఇవ్వాల్సి వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో పాక్ ఉగ్రవాదాన్ని తులసి పలు సందర్భాల్లో బహిరంగంగానే తప్పుపట్టారు. పుల్వామా దాడి వేళ సంతాపం కూడా తెలిపారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పనిచేయాలని కూడా ఆమె పిలుపునిచ్చారు. టెర్రరిస్టులకు ఆశ్రయం ఇవ్వడం పాక్ మానుకోవాలని హెచ్చరించారు. రెండు వేల పదిహేనులో ఆమె వివాహానికి బీజేపీ నేత rammadhav ను స్వయంగా ప్రధాని modi సందేశంతో హాజరయ్యారు. గతంలో ఆమె పలుసార్లు modi తో భేటీ అయ్యారు. ఒకప్పుడు modi గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ఆయనపై అమెరికా వీసా బ్యాన్ విధిస్తూ తీసుకున్న నిర్ణయం ఓ భారీ తప్పుగా తులసి అభివర్ణించారు. ప్రధాని అయ్యాక modi ప్రత్యేక ఆహ్వానంపై ఆమె పదిహేను రోజుల పాటు భారత్లో పర్యటించారు. ఆ సందర్భంగా modi తులసికి భగవద్గీతను బహుకరించారు. భారత్ ప్రతిపాదించిన అంతర్జాతీయ యోగా దినోత్సవానికి తులసి మద్దతు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తులసి అమెరికాలో జన్మించారు. ఆమె కుటుంబం హవాయిలో స్థిరపడింది. తండ్రి మైక్ గబ్బార్డ్ ఆ రాష్ట్ర సెనేటర్గా పనిచేశారు. తల్లి కరోల్ పోర్టర్ గబ్బార్డ్. తులసి చిన్న వయసులోనే తల్లి హిందూ మతం స్వీకరించారు. తన కుమారులకు భక్తి, జై, ఆర్యన్ అని, కుమార్తెలకు తులసి, బృందావన్ అని పేర్లు పెట్టారు. తులసి టీనేజర్గా ఉండగానే హెల్తీ హవాయి కోయలిషన్ అనే సంస్థను నడిపించారు. ఇరవై ఒక్క ఏళ్ళు సందర్భంగా ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చినప్పుడే రెండు వేల రెండులో తులసి హవాయి రాష్ట్ర చట్టసభకు ఎన్నికై రికార్డు సృష్టించారు. ఆ తర్వాత ఏడాదే హవాయి నేషనల్ ఆర్మీ గార్డ్స్లో చేరారు. అదే ఏడాది ఆమె వివాహం ఎడ్వర్డ్ టమాయోతో జరిగింది. రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఇరాక్ యుద్ధక్షేత్రంలో ఆమె మెడికల్ యూనిట్లో కూడా పనిచేశారు. ఆ తర్వాత భర్త నుంచి విడిపోయారు. రెండు వేల ఏడులో అలబామా మిలిటరీ అకాడమీలోని accelerated officer candidate school graduation సాధించారు. యాభై సంవత్సరాల చరిత్రలో ఈ పట్టా అందుకున్న తొలి మహిళగా నిలిచారు. రెండు వేల పన్నెండులో తులసి హవాయి నుంచి డెమోక్రటిక్ పార్టీ తరపున హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కి ఎన్నికయ్యారు. ప్రతినిధుల సభకు ఎన్నికైన తొలి హిందువుగా రికార్డు సృష్టించారు. భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేసి సభలో అడుగుపెట్టారు. రెండు వేల పదిహేనులో సినిమా ఆటోగ్రాఫర్ అబ్రహం విలియమ్స్ను ఆమె పెళ్లి చేసుకున్నారు. ఇక క్లింటన్, ఒబామా వంటి ఉద్దండులున్న డెమోక్రట్ల రాజకీయాల్లో ఆమె ఒక సంచలనమే. ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ అధిపతి, నేషనల్ ఇంటెలిజెన్స్ అధిపతిగా ఆమె కావడంతో ఇప్పుడు అందరి దృష్టి ఆమెపైనే పడింది. ఆమె అమెరికాలోని మొత్తం పద్దెనిమిది నిఘా సంస్థలు డిఎన్ఐ హోదాలో ఆమె పర్యవేక్షణలో పనిచేస్తాయి. ప్రపంచంలో ఏ మారుమూల ఏం జరిగినా ఇవి సేకరిస్తాయి. చివరికి సిఐఏ అధిపతి కూడా ఆమెకు రిపోర్ట్ చేస్తారు. నిఘా సమాచారాన్ని క్రోడీకరించి రోజువారీ కీలక సమాచారాన్ని అధ్యక్షుడికి ఆమె వెల్లడిస్తారు. అమెరికా కాంగ్రెస్లో రిపబ్లికన్ మెజారిటీ ఉండడంతో తులసి నియామకానికి తేలికగా ఆమోదముద్ర పడుతుంది.